హలో, ఆ అమ్మా, ఏం చేస్తున్నావు? నీకు ఒక విషయం చెప్దామని ఫోన్ చేశానమ్మా. అది అదే పిల్లల గురించి ఒకసారి నీతో మాట్లాడదామని కాల్ చేశాను. పెళ్ళై మూడు సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు పిల్లలు లేరు కదమ్మా. చెల్లేమో నాకన్నా లేట్గానే చేసుకుంది, అప్పుడే ఇద్దరు పిల్లలు ఆమెకి. నాకేమో పిల్లలు లేరు. ఏ ఫంక్షన్కి వెళ్ళినా నాతో ఎవరు మాట్లాడట్లేదు, చులకనగా చూస్తున్నారు పిల్లలు లేరు అని. చెల్లి ఎక్కడికి వెళ్ళినా హ్యాపీగా వెళ్తుంది. ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నేను తలెత్తుకోలేకపోతున్నానమ్మా. నేనైతే ఒకటే డిసైడ్ అయ్యాను, నేను ఇంకా ఆయన వదిలేద్దాం అనుకుంటున్నానమ్మా. ఇది చెప్దామని ఫోన్ చేశాను నీకు. నా వల్ల కావట్లేదమ్మా ఇంకా. ఏది ఏమైనా సరే అమ్మా, నేను వదిలేస్తాను ఇంకా. ఆయన ఒక్కరు ఉంటే సరిపోదు కదా, పిల్లలు కూడా ఉండాలి కదా నాకు. నాకు తెలియదమ్మా అదంతా, నువ్వు చెప్పకు. ఆయన ఫోన్ చేసి మాట్లాడుకుంటారో లేదంటే ఇంటికి వచ్చి మాట్లాడుకుంటారో మాట్లాడుకోండి. సరే అమ్మా. రాత్రంతా కష్టపడినట్టు ఎలా పడుకున్నాడో, పడుకోవడమే కానీ చేసేది ఏం లేదు.
ఏమైందా?
చేయి తీయండి.
అరే ఏమైంది అట్లా ఉన్నావు? ఏమైంది చెప్పు.
ఏం కాలేదు, చేయి తీయండి. మీరు నన్ను అసలు ముట్టుకోవద్దు. ఇంకా మీతోని కావట్లేదు నాకు. ఇంకా
ఏమైంది ఇప్పుడు?
నాకు పిల్లలు కావాలి.
అరే డాక్టర్ దగ్గరికి వెళ్దాం, సెట్ అయింది కదా, దానికి ఎందుకు?
ఇప్పుడు ఎన్ని తిరగలేదు, చాలా తిరిగాము. ఏదన్నా అయిందా?
అరే నిదానంగా అందిద్ది దేవుడి, మనం ఏం చేస్తాం చెప్పు. ఏం కాదులే, అందిద్దిలే, అంతమంది లేరు చెప్పు.
ఏం కాదులేండి, మీతో నాకు ఇంకా అవ్వదు. నాకు
అబ్బా దేవుడి దానికి మనం ఏం చేస్తామే చెప్పు.
ఇంకెన్ని చేసినా లాభం లేదండి. నేనైతే మిమ్మల్ని వదిలేస్తాను. నేను ఇంకా
ఏ మెంట్లా నీకు దీనికోసం వదిలేస్తావా?
ఇంకా నా వల్ల కావట్లేదండి ఉండడం. నేను వదిలేస్తాను, మీ ఇష్టం.
దీనికి నాకన్నా ఎక్కువ పిల్లలు పిచ్చి. ఏం చేస్తాం, ఎంత ట్రై చేసినా అవ్వట్లేదు. ప్రతి గుడికి వెళ్ళాము, ప్రతి డాక్టర్ని కలిసాము. దేవుడా ఏదో ఒక దారి చూపి.
హలో, లావణ్య, ఏం చేస్తున్నావే? అమ్మ ఏమైనా ఫోన్ చేసిందా నీకు? అవును, బావను వదిలేద్దాం అనుకుంటున్నాను నేను. నా వల్ల కావట్లేదే ఇంకా, నేనేం చేయను మరి? లేదే, నేను ఇంకెవ్వరు చెప్పినా వినను. నేను సాయంత్రం అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, బట్టలు అవన్నీ సదురుకొని. ఒకవేళ ఏమన్నా మాట్లాడాలి అంటే అమ్మ దగ్గరికి రా. సరే అయితే బాయ్.
హరీష్ నువ్వా? రా.
బాగున్నారా వదిన?
ఉమ్, బాగున్నాను. కూర్చో, వాటర్ తీసుకొస్తాను. హరీష్, ఏంటి సడన్ గా ఎలా వచ్చావు?
ఇది నాకు లావణ్య చెప్పింది, నాకు ఇట్లా చిన్న గొడవలు అవుతున్నాయని, దానికే వదిలేస్తా అన్నారంట. ఎందుకు వదిన?
అవును హరీష్, త్రీ ఇయర్స్ అవుతున్నా సరే పిల్లలు కావట్లేదు కదా, ఇంకెందుకు ఆయన ఉండి లాభం నాకు.
అయితే అట్లా వదిలేస్తా అని డిసిషన్ తీసుకుంటే ఎట్లా? డాక్టర్ దగ్గర కలిసేది ఉండే, ఎవరికన్నా అడిగేది ఉండే మరి.
చాలా డాక్టర్స్ని కలిసాము, ఏది పరిష్కారం దొరకలేదు మాకు ఇప్పటిదాకా.
అదే నేను పని దగ్గర ఉన్నా, ఇక ఆమె కంగారు పడుతుంది, ఇట్లా అక్క వదిలేస్తుందంట, బావతో ఉండదంట, సాయంత్రం లోపు నేను బట్టలు చదువుకొని ఇంటికి వచ్చేస్తాను నేను, నాతో ఏమైనా మాట్లాడేది ఉంటే నువ్వు అక్కడికి రావాలన్నది, లేదా అక్కడ సైడ్ ఉంటే జర వెళ్ళి మాట్లాడంటే అదే షాకింగ్ అయ్యి వచ్చిన నేను.
అవును చెప్పాను, ఇందాకే కాల్ చేసి చెప్పాను.
వద్దులే వదిన, ఇప్పుడు మీకు అంత ఇబ్బంది అవుతుంది కదా, ఇప్పుడు ఇన్ని డాక్టర్ల దగ్గర తిరిగినా అన్నారు, ఎక్కడ వర్కౌట్ అవ్వలేదు కదా.
ఉమ్,
మాకు పర్సనల్గా ఒక ఫ్యామిలీ డాక్టర్ ఉంటాడు, శంకర్ సార్ అని, ఆయన మంచిగా చూస్తాడు.
ఉమ్,
అంటే నాకు తెలిసిన కాడికి చెప్తున్నా.
ఉమ్,
ఒకసారి అక్కడ వెళ్దాం, అక్కడ చూపిద్దాం.
సరే. ఉమ్,
అక్కడ కూడా వర్కౌట్ కాలేదంటే ఇంకా అవుతుంది, అవ్వదని కాదు, ఖచ్చితంగా అవుతుంది. ఎక్కడ కాకుండా ఒక జాగాలన్నా దేవుడు మనకు అవకాశం ఇస్తాడు.
అవును.
ఇప్పుడు ఎక్కడ పోయినా అన్న?
ఏమో ఎటో బయటకు వెళ్ళాడు, చెప్పలేదు నాకు కూడా ఎటు వెళ్ళాడు.
సరే, ఇప్పుడు మీకు పని అయితే ఏం లేదు కదా ఇంట్లో, అయితే మీరు రెడీ అవ్వండి మరి వెళ్దాం మనం, నేను తీసుకెళ్తాను.
ఏం లేదు.
నేను అన్నకు కూడా ఫోన్ చేస్తాను ఒకసారి.
ఉమ్, సరే చెయ్యి.
హలో, అన్నా, నేను హరీష్. బాగున్నా అన్న, బాగున్నావా? ఏ ఇక్కడ సైడ్ వచ్చింటే అయితే ఒకసారి ఇంటికి వచ్చి పోదామని ఇంటికి వచ్చిన. కోపంతోనే ఉందిలే, చెప్పింది నాకు మీ మరదలు చెప్పింది ఫోన్ చేసి ఇట్లా గొడవ అయిందని. అరే ఏం కాదన్నా, చిన్న చిన్నగా అవుతుంటేలే, త్రీ ఇయర్స్ కాదు, చాలా మందికి ఏడేళ్ళు ఎనిమిది ఏళ్ళ దాకా పిల్లలు కాదు, అట్లాంటి వాళ్ళు ఎట్లా ఉన్నారు కలిసి. అట్లా ఏం లేదులే. కానీ నేనేం చెప్పిన వదినకంటే హాస్పిటల్కి పోదామని చెప్పిన, నువ్వు కూడా రా హాస్పిటల్ కాడికి, ఆమె ముంగనే చెకప్ చేపిస్తే ఆమె కూడా డౌట్ క్లియర్ అవుతుంది, ఆమె కూడా మనశ్శాంతి ఉంటుంది. నేను నీకు దవాఖానది లొకేషన్ పెడతా అన్న, నువ్వు సీదా అక్కడికి వచ్చేయి, మిగతా విషయాలు అక్కడ మాట్లాడదామని. నేను వదిన తీసుకొని వస్తున్నా ఇప్పుడు, లేలే నా ఇంటనే తీసుకొని వస్తా, కోపంతోనే ఉంది కానీ నువ్వైతే రా, మిగతా విషయాలు మనం అలా మాట్లాడదాం, సరేనా? నేను లొకేషన్ పెడితే చూడ నాకు వచ్చే లొకేషన్ కాడికి సీదా, పైన ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుంది దవాఖాన. అదే అదే సరే నువ్వు రా, నేను పెడతా చూడు లొకేషన్. సరే.
కమింగ్.
నమస్తే సార్.
హరీష్, దా కూర్చో.
అది మా అన్న మా వదిన వచ్చారు, కొంచెం వాళ్ళ హెల్త్ చెకప్ చేస్తారేమో అని
ఓకే, వచ్చారా?
వచ్చారు సార్. రాము అన్నా రండి, కూర్చో
నమస్తే డాక్టర్ గారు.
నమస్తే.
సార్, మాకు పెళ్ళై త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్ నుంచి మాకు పిల్లలు లేరు. తను నేను చాలా స్ట్రగుల్ పడుతున్నాం. యాక్చువల్గా చాలా మంది డాక్టర్ని కలిసాం. కాకపోతే తనకు తెలిసిన వాళ్ళు అని చెప్పేసి పిలిపిస్తే స్పెషలిస్ట్ అని చెప్పి మీ దగ్గరికి వచ్చాం. మాకు ఏదో ఒకటి చేసి పిల్లలు పుట్టేటట్టు మీరే చేయండి సార్.
ఓకే, ఇప్పుడేనా ఫస్ట్ టైం? ఇంతకుముందు ఎక్కడ చేయించుకున్నారా?
చూపించుకున్నాం సార్, చూపించుకున్నాం, తిరిగాము, మెడిసిన్స్ ఇచ్చారు, వర్కౌట్ అవ్వట్లేదు సార్.
ఓకే ఓకే అమ్మా, త్రీ ఇయర్స్ అవుతుంది కదా.
అవునవును సార్.
నేను టెస్టులు రాస్తా కొన్ని, ఈ టెస్టులు చేయించుకొని రేపు రండి.
ఓకే
రేపు వస్తే టెస్ట్ రిపోర్ట్ని బట్టి నేను చెప్తాను, ఓకేనా?
okay sir.
టెస్ట్ చేసి ఇది చేయించుకొని రండి.
Okay
okay right.
Sir.
Naresh, అదే టెస్ట్ రాసినా, రేపు రిపోర్ట్లు వచ్చిన తర్వాత ఒకసారి తీసుకురా. ఏం కాదు, పర్లేదు, చేద్దాం, అయిపోద్ది.
చేస్తాను సార్. టాబ్లెట్లు ఏమన్నా రాసిరా సార్ అప్పటి వరకు?
టెస్ట్ రిపోర్ట్ వచ్చిన తర్వాత రాద్దాం, ఓకేనా?
టెస్టులు చూసి
చేద్దాం, మంచిగా చేద్దాం.
నేను రేపు రేపు తీసుకొని వస్తాను సార్. రేపు సేమ్ ఇదే టైంకి తీసుకురా సార్.
రిపోర్ట్ వచ్చిన తర్వాత తీసుకొని రండి.
సరే సార్, తీసుకో.
Okay Okay.
Thank you sir.
Coming.
Doctor, నిన్న వచ్చాను కదా.
కూర్చో. వచ్చినాయి రిపోర్ట్లు వచ్చినాయి. మీ సార్ ఏం చేస్తుంటారమ్మా?
Software job.
Drink చేస్తారా?
చేస్తాను.
కనిపిస్తుంది. స్పర్మ్ కౌంట్ చాలా తక్కువ ఉంది, కొంచెం ముందే వచ్చేది ఉండే.
ఉమ్.
అన్నట్టు ఆల్కహాల్ తీసుకోవద్దు, తీసుకున్నా కూడా చాలా కష్టమైన పని ఇది, కొంచెం టైం పడుతుంది పెరగాలనుకుంటే. ఆల్కహాల్ తీసుకోకుండా నేను ఇచ్చిన మందులు వాడితే కానీ కొంచెం టైం తీసుకుంటుంది, కానీ ఇంత తొందరగా అయితే రిజల్ట్ రాదు.
ఉమ్.
ఇది చెప్పండి, నేను ఈ మందులు రాసిస్తా, ఇవి వాడండి, ఓకేనా?
సరే అండి,
మీ సార్కి అయితే ఆల్కహాల్ తీసుకోవద్దని చెప్పండి.
సరే చెప్తాను.
సరే.
ఎవరు? డోర్ ఓపెనే ఉంది, రండి.
నేనే వదిన.
హరీష్ నువ్వా? రా కూర్చో.
ఏమన్నా నిన్న పోయినా వదిన, ఏమన్నా డాక్టర్?
వెళ్ళాను, ఇంకో రిపోర్ట్స్ ఇచ్చారు.
ఫైనల్గా డాక్టర్ ఏమన్నాడు వదిన?
ఆయన డ్రింక్ చేయడం వల్ల స్పర్మ్ కౌంట్ తక్కువ ఉందంట. టాబ్లెట్స్ యూజ్ చేయమన్నారు, కానీ చాలా లేట్ అవుతుందని చెప్పారు.
స్పర్మ్ కౌంట్ తక్కువ ఉందా? చాలా కష్టం అట్లా అయితే.
టాబ్లెట్స్ వాడినా కూడా లేట్ అయినా కూడా నాకేం అనిపించట్లేదు. మరి అవుతుందా అవుదా అని అంత క్లియర్గా అయితే ఏం చెప్పలేదు, లేట్ అవుతుందని ఖచ్చితంగా చెప్పారు.
అవసరమే ఇప్పుడు మందులు వాడుతారు కదా, ఏదో రకంగా అవుతుండొచ్చు. మనం అట్లా లైట్గా తీసుకుంటే ఎట్లా? స్పర్మ్ కౌంట్ తక్కువ ఉందంటే చాలా డౌటే, చెప్పాల్సిందే కానీ.
ఇంకా త్రీ ఇయర్స్ అయ్యింది కదా, ఇంకా లేట్ అంటే ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి నేను? ఇలాగా ఎంతమందితో మాటలు పడాలి?
ఏం చేస్తాం ఇప్పుడు మరి? ఆయనకు ఒకసారి చెప్పి చూద్దామా, మందు బంద్ చేస్తాడేమో.
నేను మాటలు అయితే అసలు పడలేకపోతున్నాను. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు.
నేను ఒకసారి మాట్లాడి చూస్తా కదా వదిన, నేను ఒకసారి మాట్లాడి చూస్తా.
నాకేం అర్థం అవ్వట్లేదు హరీష్, ఏం చేయాలో కూడా తెలియట్లేదు.
అరే రే రే ఊకో ఊకో వదిన, ఊకో, ఏం కాదు ఊకో.